ఈరోజు ప్రభు తెలియజేసిన మాట రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 6వ వచనము. 8వ అధ్యాయము
ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది.
సమాధానమైనది. ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమై ఉన్నది.
ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది. అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు. కాగా శరీర స్వభావం కలవారు దేవుని సంతోషపరచనేరరు.
చాలండి. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమై ఉన్నది అంటే దేవుని మరి ఇప్పటివరకు మరి ముందుగా చెప్పిన మాటలో మరి సత్క్రియలు చేయడం అంటే దేవునితో సమాధానంగా ఉండడమే. మరి ఇక్కడ ఆత్మానుసారమైన మనసు జీవము అంటే నిత్య దేవుని మరి నిత్య జీవము. మరి జీవము అంటే మనసు అంటే మరి నిత్య జీవానికి మరి మనకి మరి దేవుడు ఆశీర్వదిస్తాడు. అలాగే సమాధానము, సమాధానము అంటే దేవునితో సమాధానం పడటం అంటే మరి దీని గురించి మనం ఆత్మానుసారమైన మనసు అంటే ఈ మనసు ఎప్పుడు వస్తుంది అంటే మరి మనము ఎప్పుడైతే పాప జీవితాన్ని వదిలి మరి దేవునితో సహవాసం చేసినప్పుడు మనకి ఈ యొక్క మరి ఈ మనసు అనేది వస్తుంది. ఈ మనసు ఉన్నవాళ్ళు ఎలా ఉన్నారు అంటే జీవమును సమాధానమై ఉన్నది. కాబట్టి దేవుడు కూడా మరి ఎందుకు చనిపోయారు? దేవుడు ఒకసారి ముందుగానే చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు అంటే నేను ఈ యొక్క దేవాలయం పడగొట్టి 3 రోజుల్లో నిర్మిస్తానని చెప్పేసి మరి అక్కడ ఉన్న ప్రజలకు చెప్పారు. ఎందుకు చెప్పారు ఆ మాట అంటే అది మరి అది 40 సంవత్సరాలు మేము కట్టిన ఆ దేవాలయాన్ని మూడు రోజుల్లో మళ్ళీ నిర్మిస్తానని చెప్పేసి దీని మీద మరి ఒక అబద్ధ సాక్ష్యం పలకడం అంటే వాళ్ళు అది చెప్పి దేవుణ్ణి దూషించడం అనేది జరిగింది. కానీ ఆత్మానుసారమైన మనసు కావాలి అంటే దేవుడు ఎందుకు చెప్పాడంటే మరి మన పాపముల గురించి ఆయన చనిపోవడానికి మరి ఆయన సిద్ధంగానే ఉన్నాడు. ఇక్కడ మీకు ముందుగా యోహాను సువార్త 2వ అధ్యాయము 19వ వచనంలో ఈ మాట ఉంటుందండి.
యేసు ఈ దేవాలయమును పడగొట్టుడి, 3 దినములలో దాన్ని లేపుదునని వారితో చెప్పెను.
వారితో చెప్పాను.
యూదులు ఈ దేవాలయము 46 సంవత్సరములు కట్టిరే, నీవు 3 దినములలో దాన్ని లేపుదువా అనిరి.
యూదులు
అయితే ఆయన తన శరీరమును దేవాలయమును గురించి ఈ మాట చెప్పెను. ఆయన మృతులలో నుండి లేచిన తర్వాత ఆయన ఈ మాట చెప్పెనని ఆయన శిష్యులు జ్ఞాపకం చేసుకుని లేఖనములో చెప్పిన మాటను నమ్మిరి.
మరి కాబట్టి ఇక్కడ దేవుడు చెప్పిన మాట, ఎందుకంటే ఆత్మానుసారంగా మనం ఉండాలి అంటే ఎలా ఉండాలంటే దేవుడు చెప్పిన మాట అంటే మూడు ఆయన తర్వాత శరీరాన్ని బట్టి ఈ మాట చెప్పారు. ఎందుకంటే మూడు దినముల్లో ఆయన లేస్తానని చెప్పేసి మరి ఆయన మరణించిన తర్వాత 3 దినముల్లో ఆయన లేవడం ఎందుకు లేచారంటే మన పాపాలను బట్టి ఆయన మరి చనిపోవడం అనేది మనకు జరిగింది. కాబట్టి ఈయన ఇంకో మాట యోహాను సువార్త 18వ అధ్యాయము 36వ వచనంలో చూస్తే మరి దేవుడు చెప్తున్న మాట ఒక మాట కోసం, యేసు నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యము ఈ లోక సంబంధమైన అయితే నేను యూదులకు అప్పగింపబడుకున్నట్లు నా సేవకులు పోరాడుదురు కానీ నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదన్ను. కాబట్టి ఇక్కడ దేవుడు చెప్తున్నారు ఈ లోక సంబంధమైనది కాదు, కాబట్టి ఇది దేవుడి మాట పరలోక సంబంధమైన మాటగా మరి దేవుడు చెప్తున్నారు. అంటే మారు మనసు పొందాలి అంటే దేవుని మనసు ఉన్న వాళ్ళు ఎలాంటి దేని గురించి ఆలోచిస్తారంటే ఈ లోక సంబంధం గురించి ఆలోచించరు. అందరూ కూడా ఎలా ఉండాలంటే ఇహలోక సంబంధం అంటే దేవునితో ప్రయాణం చేసేవాళ్ళు ఇహలోక సంబంధం, ఇది దేవుడు చెప్పిన మాట ఈ లోక సంబంధమైనది కాదు. అంటే చెప్తున్న మాట నేను యూదులకు అప్పగింపబడినట్టు నా సేవకులు పోరాడుదురు కానీ నా రాజ్యము అంటే దేవుడు చెప్పిన మాటలు నిజంగానే దేవుడు 30 సంవత్సరాలు 3 సంవత్సరాలు మరి అనేక మందికి మరి దేవుడు స్వస్థతనిచ్చాడు. అనేక మంది మరి ప్రభు వెంట నడవటం, మరి ఆయన బోధలు వినటం, ఇన్ని బోధని చేశారు. మరి ఒక చోటకు వచ్చినప్పుడు 5,000 మందికి దేవుడు రొట్టెలు పంచినప్పుడు అక్కడ 5,000 మంది మరి ఆయన వెంబడించినప్పుడు 5,000 మంది మరి ఆయన మాట బోధ విన్నారు. తర్వాత ఇంకొకసారి 4,000 మంది పురుషులు అంటే స్త్రీలు పిల్లలు కాక అంటే ఆయన వెంబడించి ఆయన మాటలు విన్నారు. కానీ ఇక్కడ దేవుణ్ణి అప్పగించినప్పుడు మరి వీళ్ళందరూ ఏమైపోయారంటే మరి వీళ్ళందరూ కూడా ఎవరు రాలా. ఎందుకు రాలేదు? అసలు వస్తే నేను చెప్పిన మాట ఏంటంటే నిజంగానే ఈ లోక సంబంధం అయితే నేను యూదులకు అప్పగింపబడుకున్నట్లు నా సేవకులు పోరాడదురు. నిజంగా లోక సంబంధం అయితే యూదు సేవకులు వచ్చి పోరాడేవారు. కానీ నేను ఈ లోక సంబంధాన్ని కాదు కాబట్టి ఎవరు అంటే ఆ అర్థం తెలియలేదు కాబట్టి వచ్చి పోరాడలేకపోయారు. అందరూ కూడా ఎలా ఉన్నారంటే వాక్యం వినటానికి ఇష్టపడ్డారు, తర్వాత స్వస్థతలు పొందడానికి ఇష్టపడ్డారు తప్ప దేవుని దగ్గరికి రావడానికి మాత్రం ఎవరు అంటే ఇది ఆయన చేసే కార్యం అంటే ఆయన మాటలు అంటే సొంతగా వారి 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 కొరమే వచ్చారు తప్ప తర్వాత నిత్య జీవం అనే దాని గురించి కూడా మరి ఎవరు మరి ఇక్కడ ఆలోచన అనేది చేయలేకపోయారు. కాబట్టి ఈ రోజు మన పరిస్థితి కూడా ఎలా ఉన్నా వారు నిజంగానే మరి చాలా చోట్ల చూస్తున్నాం, వాక్యం గురించి చాలా ఆసక్తిగా విన్నారు, అసలు వాక్యం గురించి తెలుసుకున్నారు, వాక్యంలో ఉన్న మర్మాలు తెలుసుకున్నారు. అసలు ఒక్కొక్కరైతే 3-4 బైబిల్ పెట్టుకుని చదువుకునే వాళ్ళు ఉన్నారు. సిస్టమ్ ముందు పెట్టుకుని ఆ కామెంటరీలు ఈ కామెంటరీలు పెట్టుకుని అసలు వాక్యం గురించి అసలు చెప్పమంటే గంటల గంటలు చెప్పేసి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి నిజంగా దేవుణ్ణి ఎంతమంది తెలుసుకున్నారు, అసలు నిజంగా దేవుడు చేసే కార్యాల గురించి, దేవుడు చేసిన దాన్ని ఎంతమంది కనబరుస్తున్నారు, చూపిస్తున్నారు అనే విషయాన్ని మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయం ఉంది. ఎందుకంటే బైబిల్ పట్టుకున్నాం, వాక్యం చదువుతున్నాం, చాలా మంది మరి దేవుని ప్రత్యక్షత మరి ఎందుకు రాలేకపోతుందంటే అంతా కూడా కంప్యూటర్ల మీద బైబిల్ అంటే ఆ మూడు అన్ని రకాల బైబిల్, ఇంగ్లీష్లో 4-5 బైబిల్ ఉన్నాయి, తెలుగులో 3-4 బైబిల్ ఉన్నాయి, చివరికి ఆశా బైబిల్ కూడా అక్కడ పెట్టేసుకుంటారు. అన్నీ కూడా మరి పెట్టుకుని అక్కడే ఉంది, ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది అని వెతికి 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 వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ నిజంగా మరి వాక్యం చదివి దేవుని దగ్గరికి వచ్చి దేవుడిని అడిగే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎందుకంటే ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే వాక్యం గురించి తెలుసుకున్నారు కానీ ఆచరణ అయితే రాలేకపోతుంది. కానీ ఇక్కడ దేవుడి అందుకనే అంతమంది 5,000 మంది వచ్చి 5,000 మంది శిష్యులు దేవుని మాట్లాడినారు, తర్వాత 4,000 మంది దేవుని వెంబడించారు. కానీ ఎవరు కూడా దేవుని అప్పగించినప్పుడు ఎవరు కూడా ఎందుకు దేవునికి అనుకూలంగా రాలేదంటే వాళ్ళు ఎవరి కాళ్ళే వాళ్ళ గురించి వాళ్ళ కుటుంబం మనం బాగుంటే చాలు అంతవరకే ఉన్నారు తప్ప మరి అసలు దేవుని గురించి కూడా ఎవరు ఆలోచించిన పరిస్థితి ఇక్కడ కనపడలేదు. కాబట్టి ఈ రోజు మనం కూడా నిజంగా చర్చికి వస్తున్నాము, వాక్యం వింటున్నాము, అసలు మన జీవితాలు ఎలా ఉన్నాయి, నిజంగా దేవుణ్ణి అప్పుడు దేవుణ్ణి పట్టుకుని అప్పగిస్తే అసలు వెళ్తామా వెళ్ళమా ఇలాంటి పరిస్థితుల్లో. ఎందుకంటే ఇక్కడ ఎవరు పోరాడిన సేవకులు ఎవరు పోరాడలేదని చెప్తున్నారు. నిజంగా సేవకులు అనేవాళ్ళు మరి వెళ్ళి ఇప్పుడు చిన్న చిన్న విషయాలకు వెళ్ళిపోయి అందరూ పోరాడుతున్నారు. కానీ నిజంగా ఎంతమంది దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారు? చిన్న చిన్న విషయాలు వస్తే గవ్వ వెళ్ళిపోయి సహాయం చేస్తారు, మంచిదే, సహాయం చేయడం మంచిదే కాదంటలేదు. కానీ ఇలాంటివి జరగకుండా దేశంలో మరి పోరాటం అంటే మన క్రైస్తవులకు పోరాటం ఏంటిది? ప్రార్థన పోరాటం. సో ఇలాంటి ఈ పోరాటాన్ని ఎంతమంది ఇష్టపడుతున్నారు? ఎందుకంటే ప్రతి ఒక్కరు ఆ టీవీలో కనపడాలి, లేకపోతే డిబేట్లో కనపడాలి, దీని గురించి ఆలోచన. కానీ నిజంగా ఇంట్లో కూర్చుని పోరాడితే మన సత్క్రియలు అంటే ఇప్పుడు చెప్పిన సత్క్రియ అంటే అదే కదా, కనపడకుండా అంటే దేవునికి కనపడితే చాలు, మనుషులకు కనపడకుండా అంటే సంతవీధిలోకి వెళ్ళి రోడ్ల మీద నుంచి ప్రార్థన చేయడం కాదు. కానీ ఇంట్లో కూర్చుని ఎంతమంది మరి పోరాడుతున్నారు అనేది కూడా మనం ఒకసారి మరి ఆలోచించుకోవాల్సింది. అంటే ఇలాంటి పరిస్థితి అంటే ఇది మరి దేవుడు మనకు తెలియజేయాలి. అంటే మా మనసు అంటే ఆత్మానుసారమైన మనసు ఉన్నవాళ్ళు ఏం చేస్తారంటే ఇంట్లో కూర్చుని మరి దేశం కొరకు లేకపోతే ప్రజల కొరకు బిడ్డలు ఎలా అయిపోతున్నారని మరి ఇంట్లో కూర్చుని ప్రార్థన చేయడానికి ఇష్టపడతారు. అంటే ఆ పోరాటం అనేది అలవాటు చేసినారు. అది ఆత్మానుసారమైన మనసు. అంటే మన ఇంట్లోకి వెళ్ళిపోయి అందరు కనపడేలాగా ప్రార్థన చేయడం, అందరు కనపడేలాగా కాదు. కానీ మరి ఇంట్లో కూర్చొని అంటే మన పరిస్థితులు బట్టి మనం ప్రార్థన చేయడానికి ఎవరైతే ముందుకు వస్తారో మరి వారి గురించి అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే ఈ లోక సంబంధమైన మరి విషయాలు కాదు, కానీ ఆత్మ సంబంధమైన విషయాల కోసం మరి ఎంతమంది మరి పై వైపు చూస్తున్నాము. లోక సంబంధం అయితే మరి పరిగెడతానే ఉంటాము, అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలని మనం పరిగెడతాం. కానీ ఆత్మ సంబంధంగా మనం ఎంతమంది మరి పరిగెడుతున్నాము, ఎంతమంది మనం పోరాడుతున్నాము అనేది కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ప్రతిదీ కూడా మనం ఈ విధంగా ఉండాలని చివరికి సృష్టి కూడా మరి ఎదురు చూస్తుందంట మనిషి కుమారుని కొరకు, మరి ఇక్కడే
కుమారుల ప్రత్యక్షత కొరకు
కుమారుల ప్రత్యక్షతకు
ప్రత్యక్షత కొరకు. మరి సృష్టి కూడా 8వ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో 20వ వచనం చూస్తే, 19వ వచనం చూస్తే, దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగులు ఆశతో తేరిచూచూ కనిపెట్టుచున్నది.
సృష్టి మిగులు ఆశ
ఎలా అయినదిగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యము నుంచి విడిపించబడి దేవుని పిల్లలు పొందుకో మహిమగల స్వతంత్రము పొందుదనని నిరీక్షణ కలదై
పొందుదునను నిరీక్షణ కలదై స్వేచ్ఛగా కాక దానిని లోపరిచిన వాని మూలముగా వ్యర్థపరచబడెను. సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము.
సృష్టి
అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలముల నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము.
మూలుగుచున్నాము. ఏం మూలుగుచున్నాము అంటే నిజంగా అంటే మన పరిస్థితులు మనకు తెలుసు, మనం దేంతో పోరాడతామో మనకు తెలుసు. అందరికీ ఎవరి గురించి అంటే మనకు ఎందుకు ప్రార్థన రావట్లేదో మనకు తెలుసు, మనకు ఎందుకు వాక్యం చదవట్లేదో అని తెలియకుండా అయితే ఉండదు. కాకపోతే మనం అనుకుంటాం, మనం అనుకునేది ఏంటంటే ఏదో నేను బిజీగా ఉన్నానని అదని ఇదని అనుకుంటాం, కానీ చెప్తా ఉంటాం. కానీ మన పరిస్థితుల్లో మనం దేని నుంచి మనం మన ఏది మన వెనకాల పడుతుందో, ఏది మనం జయించలేకపోతున్నామో, ఎందుకు మనం చేయలేకపోతున్నామో. ఎందుకంటే ఇక్కడ చెప్తున్నాడు, మనం విమోచన కొరకు కనిపెట్టచ్చు, మనం మూలుగుతుంది. నిజంగానే అంటే మనం విడుదల పొందాలని మరి ఎంతమంది మూలుగుతున్నారో తెలియదు, కానీ అంటే సంపూర్ణంగా విడుదల పొందాలి అని ప్రతి ఒక్కరు ప్రతిదినము మనకి ఇది ఒక మరి టాస్కే. ప్రతిరోజు ఏదో ఒక మాట గొప్ప ఎవరో ఒక మాట అంటాం, లేకపోతే ఏదో ఒకటి చూసినప్పుడు అది ఒక టాస్క్ గానే ఉంటుంది మనకి. మనం ఎప్పుడు కూడా మూలుగుతూనే ఉంటాం, ప్రభా దీని నుంచి మాకు విడుదల పొందాలి, దీనిలో నుంచి మనం బయటికి రావాలనేది. మరి అలాగే సృష్టి కూడా అంటే ఎప్పుడంటే సృష్టి ఆదామవ చేసినప్పుడు భూమి శపించబడింది. శపించబడిన భూమి మరి ఎప్పుడు మరలా దేవుని కుమారుల ప్రత్యక్ష కొరకు మిగిలిన ఆశగా కనబడుతుంది. అంటే భూమికి కూడా విడుదల పొందాలి, విమోచన రావాలని భూమి కూడా మరి చూస్తుందంట, సృష్టి కూడా చూస్తుందంట. మరి అలాగా మరి దేవుడు మనల్ని కూడా మరి దేవుడు చెప్తున్న మాట అంటే ఎలా అయినా నిరీక్షణ కలిగిన వారమే రక్షించబడుతుంది. మీరు రక్షించబడినది కనపడినప్పుడు నిరీక్షణతో పని ఉండదు. తాము చూసిన దాని కొరకు ఎవరు నిరీక్షించును? మనము చూసిన దాని కొరకు చూడని
చూడని దాని
చూడని దాని
దాని కొరకు నిరీక్షించిన ఎడల ఓపిక దాని కొరకు కనిపెట్టము.
కొరకు నిరీక్షించిన ఎడల ఓపికతో దాని కొరకు కనిపెట్టుదాం.
కాబట్టి చూడని దాని కొరకు మన నిరీక్షణ, ప్రభువుని మనం చూడం. కాకపోతే పరలోకం అనేది మనకు ఒకటి ఉంది. అంటే దేవుడు చెప్పిన మాట నేను ఈ లోక సంబంధం కాదు, పరలోక సంబంధమైన వాడని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఆ పరలోక సంబంధమైన దానికోసం మన నిరీక్షణ అనేది మనకు ఉంది. కాదైతే మనకు కనపడదు, కానీ ఆశగా మనం చూస్తున్నాం. కాబట్టి మరి ఇట్లా అట్లాగే సృష్టి కూడా ఎవరైతే మరి ఈ విధంగా మరి తన దేవుని కుమారులు ప్రత్యక్షత అంటే అందరూ కూడా మరి దేవుని మహిమ కొరకు నిలబడినప్పుడు మరి ప్రభు రాకడ వచ్చినప్పుడు అది మరి భూమి కూడా మరి కొత్త ఆకాశము కొత్త భూమి మరి పరలోకం నుంచి దిగబడటం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఈ భూమి కూడా మరి విడుదల పొందుతున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అప్పటి వరకు మరి భూమి మీద అనేక రకరకాల మరి శాపాలు పాపాలు, మరి భూమి ఎండిపోవటం, వర్షాలు కురవకపోవటం, ఇవన్నీ కూడా మరి భూమి ఎందుకు శపించబడింది అంటే మనుషులు చేసిన పాపాన్ని బట్టి భూమి క్షమించబడింది, మనం కూడా శపించబడి ఉన్నాం. కాబట్టి దీని నుంచి మనం బయటపడాలంటే మనం మన నిరీక్షణ ఏంటంటే ముందు మనం దేని నుంచి ప్రతి దానిలో నుంచి మనం అంటే మనకున్న పాప శాపాల నుంచి మనం విడుదల పొందాలి. ఎందుకంటే మనకు తెలుసు మనం దేని నుంచి మనకు ఎందుకు ఆశీర్వాదం రావట్లేదు, మనం ఎందుకు మన పిల్లలు ఎందుకు బ్లెస్ అవ్వట్లేదు, ఇవన్నీ కూడా ఎందుకంటే మన పితరులు ఏం చేశారో ఏంటో ఇవన్నీ కూడా మనం మూలుగుతానే ఉన్నాం. కాబట్టి దీనిలో నుంచి మనం బయటపడాలి అనేది మరి బయటపడటానికి మనం చూస్తానే ఉన్నాం. కాబట్టి ప్రభు దగ్గరికి వస్తే అందుకని ఆత్మానుసారమైన మనసు వచ్చినప్పుడు తప్పకుండా దేవునితో సమాధానం కలిగి మరి సమాధానం కలిగి ఉన్నప్పుడు, ఎందుకంటే సమాధానం కలిగి ఉండటం అంటే పాత జీవితాన్ని వదిలి కొత్త జీవితంలో రావడం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మరి 10 నెలలు చదువుకుంటూ ఉంటాం. కాబట్టి ఆ పాత జీవితాన్ని వదిలి కొత్త జీవితంలో రావడమే మరి దేవుని సమాధానం మన దగ్గరికి వస్తుంది. అందుకని అప్పటి వరకు మరి ఆ దేవుని సమాధానం అంటే నేను బాగానే ఉన్నాను అనుకునే దానికంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో చూస్తే, పరదేశంలో వాగ్దాన నిబంధన ప్రజలను నిరీక్షణ లేని వారు లోకమందు దేవుడు లేని వారు ఉండి దేవునికి దూరస్తులై ఉంటారని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వల్ల సమీపస్తులై ఉన్నారు. ఆయన మనకు సమాధానమైన మీకును మాకు ఉన్న ద్వేషం అనగా విధిరూపమైన ఆజ్ఞల చేత ధర్మశాస్త్రం మన శరీరం కొట్టివేయ చేత మధ్య గోడ పడగొట్టి మనం ఉభయులను ఏకం చేశాను. కాబట్టి సమాధానం ఎప్పుడు వచ్చిందంటే మనం దేవునితో కలిసినప్పుడే మనకు సమాధానం అనేది వస్తుందండి. అంటే మన జీవితంలో లేకపోతే సమాధానం లేనప్పుడు ఏంటంటే ఏ సమస్య వచ్చినా కానీ మనం ఆందోళన పడతానే ఉంటాం. అంటే దేవునితో మనం సహవాసం లేనప్పుడు చిన్న చిన్న విషయాలకి కంగారు పడతాము, మన పెద్ద విషయాలకి కంగారు పడతాము, అనారోగ్యానికి, ప్రతిదానికి కూడా. అంటే మనసుకి సమాధానం లేనప్పుడు దేవునితో మరి దగ్గరగా ఉండలేం. కాబట్టి మరి అంటే దేవునితో దగ్గరలో ఉంటే మరి ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనం జయించగలుగుతాం అనేది మరి వాక్యం సెలవు. అంటే సమాధానం అంటే మరి హృదయం ఎప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో అయినా కానీ నిబ్బరం కలిగి మరి దేవునితో కలిసి ఉండటమే సమాధానం. అంటే ఆ సమాధానం దేవుడు ఇస్తాడు ఎలాంటి పరిస్థితుల్లోనైనా. కానీ చిన్నదానికి కంగారు పడిపోయి చిన్నదానికి భయపడిపోతే మరి అంటే మనం మనం పోరాడాలి అంటే భయం ఉండకూడదు, కంగారు ఉండకూడదు. నిబ్బరం కలిగి ఉంచున్నప్పుడే మనం పోరాడగలుగుతాం. కానీ ఆ పోరాటంలో మనం నిలబడాలంటే ముందుగా మనల్ని మనం సమాధాన పరచుకోవాలంటే అది ప్రభు ద్వారానే మనకి సాధ్యమవుతుంది. కాబట్టి అలాంటి సమాధానం మన హృదయంలో ఉండాలి అంటే ముందుగా మనం దేవునితో మనకున్న ఆ పరిస్థితుల నుంచి మనం బయటపడి దేవునితో సమాధానం ఎప్పుడైతే దేవునితో కలిసి ఉంటామో అప్పుడే మన హృదయంలో సమాధానం వస్తుంది, నిబ్బరం వస్తుంది. ఎలాంటి పరిస్థితులైనా మనం నిలబడగలుగుతాము, జయించడానికి కూడా మరి దేవుడు సహాయం చేస్తాడు, ప్రార్థన చేయగలుగుతాము, జయించగలుగుతాము. మరి ఇలాంటి జీవితం దేవుడు మనం కోరుకున్నాడు. ఎందుకంటే దానికి కావాలంటే అంటే ఆత్మానుసారమైన మనసు మనకు కావాలి. కాబట్టి ఆత్మలో మనం బలపడాలి. కాబట్టి దేవుడు మరి అందుకనే అన్నాడు, పునరుద్ధాన శక్తిని మనకు కావాలని. మరి ఇందాక ఇంకా చెప్తున్నట్లుగా పునరుద్ధాన శక్తి అంటే దేవుని ఆత్మచేత మనం నింపబడాలి. యేసుక్రీస్తు వెళ్ళిపోయిన తర్వాత ఆయన అన్నాడు, ఆదరణకర్తను మీకు పంపిస్తానని చెప్పినప్పుడు ఆ పునరుద్ధాన శక్తి చేత, ఆ పునరుద్ధాన ఆత్మ చేత మనం నింపబడినప్పుడు మరి దేవుడు మనకు ఆ మారు మనసు ఇచ్చి మనల్ని మరి సమాధానంగా దేవుడు మనల్ని నిలబెడతాడు. నిలబెట్టినప్పుడు ఆ నిత్య జీవంలో కూడా మనం ప్రవేశించడానికి మనకు ఒక మార్గం సరళం అవుతుందండి. కాబట్టి ఏదైనా సరే, ఎందుకంటే ప్రతిదానికి మనం వెనక లాగడానికి ఎవరో ఒకరు ఉంటానే ఉంటారు. ఇంట్లోనే కాదు, బయటే కాదు, ఒక్కోసారి మన మనసు కూడా అలాగే ఉంటుంది. ఎందుకంటే మా ఇక్కడే వాక్యంలోనే ఉంది, మనకు ఒక పాప నియమం ఉంది మనలో. దాని నుంచి ఈ పక్కన అధ్యాయంలోనే 7వ అధ్యాయంలోనే మనకి అది కనపడతా ఉంటుందండి. 14 వచ్చిన ధర్మశాస్త్రం ఆత్మ సంబంధమైన విరుద్ధం అయితే నేను పాపమునకు అమ్మబడి శరీర
నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధినై ఉన్నాను. ఏలయనగా నేను చేయునది నేను ఎరుగను. నేను చేయ నిశ్చయించినది చేయక ద్వేషించినదియే చేయుచున్నాను. ఇచ్చయింపనిది నేను చేసిన ఎడల ధర్మశాస్త్రము శ్రేష్టమైనదైనట్టు ఒప్పుకొనుచున్నాను. కావున ఇకను దాని చేయునది నా యందు నివసించు పాపమే గాని నేను కాదు. నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలెనను కోరిక నాకు కలుగుచున్నది గాని దానిని చేయుట నాకు కలుగుటలేదు. నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను. నేను కోరని దానిని చేసిన ఎడల దానిని చేయునది నా యందు నివసించు పాపమే గాని ఇకను నేను కాదు.
నేను కాదు.
కాబట్టి మేలు చేయగోరు నాకు కీడు చేయుట కలుగుచున్నదను ఒక నియమము నాకు కనబడుచున్నది. అంతరంగ పురుషుని బట్టి దేవుని ధర్మశాస్త్రమునందు నేను ఆనందించుచున్నాను గాని వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది. అది నా మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయవములలోనున్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోపరుచుకొనుచున్నది. అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను! ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి నన్నెవడు విడిపించును? మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. కాగా మనస్సు విషయంలో నేను దైవ నియమమునకును శరీర విషయంలో పాప నియమమునకును దాసుడనై ఉన్నాను.
దాసుడై ఉన్నాను. కాబట్టి మన శరీరంలో ఏముందంటే పాపం నియమం అనేది ఒకటి ఉంది. అంటే మనం ఎంత మంచి వాళ్ళమైనా కానీ మరి ఇక్కడ చెప్తున్నాడు, మంచి చేద్దాం అనుకున్నా కానీ ఒక్కోసారి కీడుకి ఎందుకు చేస్తున్నాం అంటే అది చేసేది నేను కాదు, కానీ ఆ పాప నియమం ద్వారానే నేను పాపం చేస్తున్నానని చెప్పేసి వాక్యంలో మరి ఉంది. కాబట్టి ఇలాంటిది మనకి మనలో ఉంది. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఇట్టి నేను ఎంత దౌర్భాగ్యం, ఇట్టి మరణమునకు లోను శరీరముని నన్ను ఎవడు విడిపించును? మరి విడిపించడానికే మరి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఇలాంటి పాప నియమం, ఏ పాపం నియమం మనలో ఉందో, దేని నుంచి మనం విడిపించబడట్లేదు, మంచి చేయాలన్నా కానీ ఎందుకు మనం ఆ కీడే చేయగలుగుతున్నాం, ఇవన్నీ కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే దీన్ని బట్టి నీ మనసు విషయమై నేను దైవ నియమమునకు శరీర విషయమై పాపమునకు దాసుడై ఉన్నాను. కాబట్టి మనసు విషయమై దైవ నియమమునకు. కాబట్టి దైవ నియమానికి మనం ఎప్పుడైతే మనం దాసులై ఉంటామో అప్పుడు పాప నియమం అనేది మనం ఓవర్కమ్ చేయగలుగుతామండి. అంతేకాని ఓవర్కమ్ చేయాలంటే ముందుగా దేవునికి మన మనసు, ఆ మనసు అదే మరి ఏంటంటే ఆత్మానుసారమైన మనసు మనకు ఎప్పుడు వస్తుందో, ఆత్మానుసారమైన మనసులో మనం ఎప్పుడైతే మరి ఆ యొక్క అంతరంగ పురుషుని మనం ఎప్పుడైతే బలపరుస్తామో మరి అప్పుడే దేవుడు కూడా మనకు సహాయం చేస్తూ ఆ పాప నియమం మీద మనం విజయం పొందడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఇదే మాటలు కొలస్సీయులకు రాసిన పత్రికలో కూడా మరొక ఉంటుందండి. పత్రిక ప్రతి మనిషి 28 అండి, క్రీస్తునందు సంపూర్ణంగా చేసి ఆయన ఎదుట నిలబెట్టవాలని సమస్త విధమైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్తున్నాము, ప్రతి మనుషునికి బోధించుచు ఆయన ప్రకటించున్నాము. అందు నిమిత్తము నాలో బలముగా కార్యసిద్ధి ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను. కాబట్టి ఎప్పుడు కూడా మరి ఆయన ప్రయాస అంటే ఇక్కడ కొలస్సీయుల అపోస్తలుడైన పౌలు ప్రయాసపడుతున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా ఉండాలని మరి ఇక్కడ ప్రయాసపడుతున్నాడు. కాబట్టి ఇక్కడ మరి మూడో అధ్యాయంలో కూడా చూస్తే, మీరు క్రీస్తుతో లేవబడిన వారైతే పైనున్న వాటిని వెతుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తులో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరు ఆయనతో కూడా మహిమ యందు ప్రత్యక్షపడదురు. కాబట్టి ఎప్పుడైతే మనం ఆ యొక్క పాపాన్ని మనం ఎప్పుడైతే సమాధి చేస్తామో, యేసుక్రీస్తు వారు ఏ విధంగా అయితే తన చనిపోయి మూడవ నాడు లేచాడో, మనం కూడా మన పాపాన్ని బట్టి మనం కూడా చనిపోయి మనం కూడా క్రీస్తులో లేచినప్పుడు తప్పకుండా దేవుడు అన్నాడు, మీ జీవము క్రీస్తులో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. కాబట్టి మన జీవము దేవుని యందు ఎప్పుడు దాచబడి ఉంటుందండి? మనం ఆత్మ సంబంధమైన మరి మనసు కలిగి మరి దేవునితో మరి సమాధానం కలిగినప్పుడు ఆ జీవము క్రీస్తులో కూడా దాచబడి ఉన్నది. మనం జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమ యందు ప్రత్యక్షమవుతారు. కాబట్టి ఆయన లేచినప్పుడు ఆయన కూడా మనలతో కూడా ఆయన లెగిస్తాడు. కాబట్టి ఈ విధంగా దేవుడు మనల్ని మరి సమాధానం, దేవునితో సమాధాన పడాలని, అంటే దేవునితో సమాధాన పడినప్పుడు నిత్య జీవానికి వారసులుగా మనల్ని చేయాలని మరి దేవుడు తెలియజేస్తున్నాడు. ఇందాక చెప్పిన మాటల్లో ఇక్కడ చూస్తే రెండవ వచనంలో చూస్తే, నేను శరీర విషయంలో దూరంగా ఉన్నాను, ఆత్మ విషయంలో మీతో కూడా ఉండి మీ యోగ్యమైన ప్రవర్తనను క్రీస్తు యేసునందలి మీ స్థిర విశ్వాసమును చూచి ఆనందించుచున్నాను. కాబట్టి శరీర విషయం దూరంగా ఉన్నాను కానీ ఆత్మ విషయం మీతో ఉన్నాను. కానీ శరీర విషయాన్ని కూడా మనం జయించగలిగినప్పుడు తప్పకుండా ఆ స్థిరత్వాన్ని మనం పొందుకుంటాము. మరి క్రీస్తులో మనం ఆనందించాలి అంటే తప్పకుండా మరి ఏంటంటే ఆత్మానుసారమైన మరి ఆ మనసు మనం కలిగి ఉండాలంటే మరి నూతన స్వభావము, నూతన మరి ఆత్మ, నూతన ప్రవర్తన అంటే అన్నీ కూడా మనం నూతనంగా మారిపోవాలి. ప్రభు యొక్క మరి మాటలు మనం వింటున్న మనము నిజంగానే ప్రతి వారం వింటున్న మనం ఎంతవరకు మనం సఫలీకృతం అవుతున్నాం? వాక్యం వింటున్నాము, వినటం వరకే చేస్తున్నామా, లేకపోతే విని ఆచరించడానికి మనం ప్రయాసపడుతున్నామా? మరి ఎందుకు ప్రయాసపడటం అంటే కొద్దిగా శ్రమగానే ఉంటుంది, కానీ ప్రయాసపడినప్పుడే మనం నిత్య జీవానికి వారసులు అవుతాము. అలా కాకుండా దేవుని యొక్క సమాధానం మనలో కూడా ఉంటుంది. ఆ సమాధానం మనలో ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనం జయించగలుగుతాం, ఎలాంటి పరిస్థితి అయినా ఎదిరించగలగడానికి మనం దేవుడు మనకు ఆ సిద్ధ మనసు కలిగి ఉంచుతాడు. అలాంటి సిద్ధ మనసు మనం కలిగి ఉన్నప్పుడు తప్పకుండా మరి ఆ జయం అనేది మనకు వస్తుంది. కాబట్టి మరి ఆ విధంగా ప్రభుతో ఎప్పుడైతే ఇంకా మరి సహవాసం ఆత్మానుసారమైన మనసుకి మనం ఎప్పుడైతే అవకాశం ఇస్తామో అప్పుడే మరి, ఎందుకంటే శరీరానుసారమైన మనసు దేవునికి విరోధం అని చెప్తుంది కాబట్టి అలా దేవునికి విరోధంగా ఉండకుండా దేవునికి మరి మనం అందరం కూడా మరి దేవునితో కలిసి ప్రయాణం చేయాలని ఆ నూతన ఆత్మ పొందుకుని మనం దేవునితో ఆ ఆత్మచేత నింపబడి మనందరం కూడా దేవుని యొక్క ఆత్మచేత అభిషేకించబడి మరి కొత్త కొత్త సంగతులు మరి దేవుడు తెలియజేస్తూ ఉంటాడు. ఆత్మీయమైన సంగతులు మరి తెలియజేసినప్పుడు వాటి గురించి వాటిలో అంటే ఎవరెవరో చెప్పే మాటలు కాదు, కానీ ఆత్మానుసారమైన సంగతులు అంటే దేవుడే మన ఆత్మచేత మనల్ని ప్రేరేపిస్తూ మనల్ని నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి అలాంటి మాటలు మనం చెప్పినప్పుడు మన హృదయం నిజంగానే పులకరించిపోద్ది. మరి దేవుడి మాటలు విన్నప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. అలాంటి ఆనందం కలిగినప్పుడు నిజంగా హృదయం నిజంగా నెమ్మదిగా సమాధానంగా ఉంటుంది. అలాంటి జీవితం మనందరం కోరుకోవాలని, అలా అంటే ఎప్పుడైతే అలాంటి పరిస్థితిలోకి వస్తామో దేవుడు మనతో ఉండి మనల్ని నడిపిస్తాడు అని మరి మనం కూడా నిత్య జీవానికి వారసులు అవుతామని ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించును గాక.